Hi all, welcome to AnuTrends for you channel. Long frock ఈజీగా ఎలా స్టిచ్ చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ లైనింగ్ క్లాత్ అనేది ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఫ్రంట్ సైడు లోత్ అనేది తీయలేదు. ఫ్రంట్ సైడు హాఫ్ ఇంచ్కి మార్కింగ్ ఇచ్చుకొని ఇక్కడ ఫ్రంట్ సైడ్ లోత్ అనేది తీస్తున్నాను. ఇలా మార్కింగ్ ఇచ్చుకొని కట్ చేసేస్తున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత front part main original cloth neck అనేది లెంత్ అనేది టూ ఇంచెస్ చెక్ చేసుకొని లైనింగ్కి టూ ఇంచెస్ దగ్గర మార్కింగ్ ఇచ్చుకొని షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్కి మార్కింగ్ ఇచ్చుకొని ఫోర్ ఇంచెస్కి ఇలా మార్కింగ్ ఇస్తున్నాను. టూ అండ్ హాఫ్కి ఇక్కడ డౌన్ మార్కింగ్ ఇచ్చుకొని బ్యాక్ సైడ్కి నెక్ అనేది డ్రా చేసుకుంటున్నాను. ఫ్రంట్ ఆల్రెడీ వర్క్ ఉంది కాబట్టి బ్యాక్ సైడ్కి ఇలా మార్కింగ్ ఇచ్చుకొని టూ సైడ్స్ ఇలా నెక్ అనేది డ్రా చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్కి మార్కింగ్ ఇవ్వాల్సిన అవసరం లేదు కాబట్టి లైనింగ్ పార్ట్ అనేది ఇలా సెట్ చేసుకొని ఇప్పుడు బ్యాక్ సైడ్కి ఇలా తిప్పేసి సింగిల్ పాదంతో స్టిచ్ అనేది వేస్తున్నాను. అరి వర్క్ స్టార్టింగ్ స్టిచ్ ఎక్కడుందో అక్కడికి స్టిచ్ అనేది వేస్తూ ఫుల్ అనేది ఇలానే స్టిచ్ చేసుకోవాలి. నెక్ ఫుల్ చూపిస్తున్నట్లు జరుపుతూ బీడ్స్ బ్రేక్ అవ్వకుండా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఫుల్ ఇలానే స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకొని చూపిస్తున్నట్లు టాకాలు అనేవి ఇచ్చుకోవాలి. చూడండి, ఇట్లాగా టాకాలు ఇచ్చుకోవాలి. ఇలా టాకాలు ఇచ్చుకున్న తర్వాత క్లాత్ అనేది తిప్పుకోవాలి. ఇలాగ చూపిస్తున్నట్లు తిప్పుకొని ప్రెస్ చేసుకోవాలి. ఐరన్ చేసిందంటే బ్యాక్ సైడు ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది. Next back side back side marking ఇచ్చాం కాబట్టి సేమ్ సెంటర్కి ఇలానే సెట్ చేసుకొని మార్కింగ్ ఇచ్చిన దానిపైనే స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకున్న తర్వాత టాకాలు అనేవి కంపల్సరీ ఇవ్వాలి, మూలలు తిరగాలి కాబట్టి. ఇలా టాకా ఇచ్చేసుకొని క్లాత్ అనేది ఉల్టా సైడ్కి తిప్పేసి ఒరిజినల్ అనేది ఫ్రంట్కి ఇలా తిప్పుకోవాలి. క్లాత్ అనేది ఇలా ప్రెస్ చేసుకొని టూ పార్ట్స్ అనేది ఇలా రెడీ చేసుకొని షోల్డర్ అనేది హాఫ్ ఇంచ్కి మార్కింగ్ ఇచ్చుకొని ఇలా లైన్ డ్రా చేసుకొని టూ పాయింట్స్కి ఇక్కడ మార్కింగ్ ఇచ్చుకొని క్రాస్గా ఇలా మార్కింగ్ అనేది ఇచ్చుకోవాలి. ఇలా ఇచ్చిందంటే కట్ చేసి స్టిచ్ చేసిన తర్వాత భుజాలు అనేవి జారకుండా ఉంటాయి. చిన్నపిల్లలు కంపల్సరీగా ఇలా క్రాస్ అనేది తీసుకోండి. ఫోర్ సైడ్స్ ఇలానే కట్ చేసుకొని చూపిస్తున్నట్లు షోల్డర్ అనేది జాయిన్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసుకున్నదంటే ఖర్చు అనేది షోల్డర్ మీద కనిపించదు. చూడండి, ఇలాగా ఒరిజినల్ సైడ్ పెట్టుకొని ఉల్టాలో స్టిచ్ అనేది వేసుకోవాలి చూపిస్తున్నట్లు. చూడండి, ఇలాగా హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి స్టిచ్ అనేది చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకో సైడ్ కూడా సేమ్ ఇలానే చూపిస్తున్నట్లు ఇలా సెట్ చేసుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇది కరెక్ట్గా ఇలా జరుపుకునిందంటే నీట్ ఫినిషింగ్ తోటి షోల్డర్ జాయింట్ అనేది అయిపోయింది. నెక్స్ట్ స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్లు సింగిల్ పాదంతో స్టిచ్ అనేది వేసుకోవాలి. నెక్ అనేది జరుపుకుంటూ స్టిచ్ ఇలా వేసుకోవాలి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి. ఫుల్ ఇలానే నెక్ అనేది జరుపుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత నెక్ అనేది రెడీ అయిపోయింది. చూడండి, నెక్ అనేది నీట్ ఫినిషింగ్ తోటి రెడీ అయిపోయింది బ్యాక్ సైడు. నెక్స్ట్ జాయిన్ చేసుకోవాలి. సైడ్లలో పిన్స్ అనేది కంపల్సరీ పెట్టుకోండి. క్లాత్ అనేది అటు ఇటు జరగకుండా ముడతలు రాకుండా స్టిచ్చింగ్ అనేది నీట్ ఫినిషింగ్తో వస్తుంది. ఫుల్ ఇలానే స్టిచ్ వేసుకోవాలి చూపిస్తున్నట్లు, front side back side. Long frock stitching అనేది ఏ సైజు వాళ్ళకైనా ఈ మెథడ్లో స్టిచ్ చేయండి, పర్ఫెక్ట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. ఫుల్ ఇలానే స్టిచ్ చేసుకున్న తర్వాత సైడ్ ఉండే క్లాత్ని కట్ చేసుకోవాలి చూపిస్తున్నట్లు. ఎక్స్ట్రా క్లాత్ అంతా ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి, బాడీ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. నెక్స్ట్ హ్యాండ్స్ హ్యాండ్స్ చూడండి చూపిస్తున్నట్లు కట్ చేసేసుకొని టూ పార్ట్స్ ఇలా పెట్టేసుకొని సెట్ చేసుకుంటున్నాను. లైనింగ్కి హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి చూపిస్తున్నట్లు స్టిచ్ చేస్తున్నాను. ఇంకో హ్యాండ్ కూడా సేమ్ ఇలానే కంటిన్యూగా స్టిచ్ చేస్తున్నాను. స్టిచ్ చేసిన తర్వాత క్లాత్ అనేది లైనింగ్ క్లాత్ ఇలా తిప్పుకొని ప్రెస్ చేసి లైనింగ్ క్లాత్ మీద స్టిచ్ అనేది వేస్తున్నాను.
ఇలా స్టిచ్ చేసేసి ఇంకో హ్యాండ్ కూడా సేమ్ ఇలానే స్టిచ్ చేయాలి చూపిస్తున్నట్లు. చాలా ఈజీగా లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ అనేది చేయొచ్చు. చూడండి, ఇలా స్టిచ్ చేసేసి క్లాత్ అనేది చూడండి, లైనింగ్ క్లాత్ ఇలా తిప్పుకొని ఇక్కడ జాయింట్ హ్యాండ్స్ అనేది ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇంకో సైడ్ కూడా సేమ్ ఇలానే స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా చాలా ఈజీగా స్టిచ్చింగ్ అయిపోతుంది. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసేసుకొని టూ హ్యాండ్స్ రెడీ చేసుకోవాలి. చూపిస్తున్నట్లు ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకోవడమే. చూడండి, ఇలాగా టూ హ్యాండ్స్ ఇలా రెడీ చేసుకొని ఇప్పుడు జాయిన్ చేసుకోవాలి. చూడండి, ఇది బార్డరు ఎగ్జాక్ట్. ఇక్కడ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ ఇచ్చుకొని హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి జాయిన్ చేసుకోవాలి చూపిస్తున్నట్లు. హ్యాండ్ అనేది ఇంకో సైడ్కి ఇలా తిప్పుకొని స్టిచ్ అనేది ఇక్కడ నుంచి చేసుకోవాలి. హ్యాండ్స్ అప్పుడే హెచ్చు తగ్గులు రాకుండా ముందుకు జరిపోకుండా పార్ట్ అనేది కరెక్ట్గా స్టిచ్చింగ్ అనేది వస్తుంది. నెక్స్ట్ కంటిన్యూగా స్టిచ్ అనేది ఇలా వేసుకోవాలి. హ్యాండ్ అనేది స్టిచ్ చేసిన తర్వాత ఇలా ఉంది చూడండి. నెక్స్ట్ ఇలానే ఇంకో సైడ్ కూడా స్టిచ్ చేసుకోవాలి. టూ సైడ్స్ స్టిచ్ చేసుకున్న తర్వాత చూడండి ఇలా ఉంది. షార్ట్ హ్యాండ్స్ ఫ్రంట్ ఇలా ఉంది. నెక్స్ట్ కింద part one and half metre క్లాత్ని హాఫ్గా కట్ చేసేసుకున్నాను. లైనింగ్ క్లాత్ని కూడా ఇలానే టూ పార్ట్స్గా కట్ చేసుకొని ఫస్ట్ ఒరిజినల్ క్లాత్ని అటు సైడ్ ఇటు సైడ్ టూ ఇంచెస్కి మార్కింగ్ ఇచ్చుకొని twelve and half point two inches నడుం లూజు వన్ ఇంచ్కి మార్కింగ్ ఇచ్చుకుంటున్నాను. ఫ్రిల్ అనేది వన్ ఇంచ్లో రావాలి. ఎంత క్లాత్ ఉందో అంత క్లాత్ ట్వెల్వ్ ఇంచెస్కి వదిలేసుకొని ఫ్రిల్స్ ఎన్ని రావాలో అని కౌంట్ వేసుకొని ఫ్రిల్స్ అనేవి నేను పెట్టుకుంటున్నాను. చూ చూపిస్తున్నట్టు ఫ్రిల్ అనేది ఇలా పెట్టుకుంటున్నాను. నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి. ఇలా ఫ్రిల్స్ అన్నీ పెట్టేసుకొని చూపిస్తున్నట్లు చూడండి, ఇలా సెట్ చేసుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా ఫుల్ ఇలానే స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకో సైడ్ కూడా సేమ్ ఇలానే ఫ్రిల్స్ అనేది సెట్ చేసుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. టూ సైడ్స్ స్టిచ్ చేసుకున్న తర్వాత చూడండి ఇలా ఉంది. నెక్స్ట్ మెయిన్ క్లాత్ని పై పార్ట్ని చూడండి చూపిస్తున్నట్లు ఇలాగా స్టిచ్ చేసుకోవాలి.
ఒరిజినల్ సైడు టూ ఒరిజినల్స్ ఇలా సెట్ చేసుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, ఇలాగా చూపిస్తున్నట్లు స్టిచ్ చేసుకొని నెక్స్ట్ ఇంకో సైడు సేమ్ ఇలానే స్టిచ్ చేసుకోవాలి. టూ సైడ్స్ స్టిచ్ చేసుకున్న తర్వాత లైనింగ్ క్లాత్ అనేది హాఫ్కి ఇలా ఫోల్డ్ చేసుకొని సెంటర్కి ఇలా మార్కింగ్ ఇచ్చుకొని బాడీ పార్ట్కి హాఫ్కి ఇలా మార్కింగ్ ఇచ్చుకొని సైడ్లో టూ ఇంచెస్కి ఇలా మార్కింగ్ ఇచ్చుకొని లైనింగ్ క్లాత్ అనేది కింద సైడు ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి చూపిస్తున్నట్లు. వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే స్టిచ్చింగ్ ఫుల్ అర్థమవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకో సైడ్ కూడా సేమ్ ఇలానే స్టిచ్ చేసుకోవాలి. చూడండి, టూ సైడ్స్ స్టిచ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ కరెక్ట్గా ఉల్టా సైడ్కి హాఫ్కి ఇలా మార్కింగ్ ఇచ్చుకొని ఎడ్జ్లో టూ ఇంచెస్కి ఇలా మార్కింగ్ ఇచ్చుకొని మెయిన్ పార్ట్కి టూ ఇంచెస్కి ఎక్కడైతే మార్కింగ్ ఇచ్చామో అక్కడికి ఇలాగా మార్కింగ్ ఇచ్చుకొని సెట్ చేసుకోవాలి చూపిస్తున్నట్లు. సెంటర్ పార్ట్ సెంటర్కి టూ ఇంచెస్ దగ్గర టూ ఇంచెస్కి ఇలా పిన్స్ పెట్టుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. ఫ్రిల్స్ ఇలా పోసుకుంటూ స్టిచ్ అనేది వేసుకోవాలి. సెంటర్లో పిన్ ఎందుకు పెట్టానంటే ఫ్రిల్స్ అనేవి ఏ ప్లేస్లో రావాలో ఆ ప్లేస్లో వస్తాయి. చూడండి, ఇలాగా ఫ్రిల్స్ అన్నీ పోసుకొని స్టిచ్ చేసిన తర్వాత చూడండి ఇలా టర్న్ చేస్తే ఖర్చు అనేది కనిపించకుండా నీట్ ఫినిషింగ్ తోటి కింద పార్ట్ అనేది రెడీ అయిపోయింది. చూడండి ఇలాగా ఇంకో సైడ్ కూడా సేమ్ ఇలానే స్టిచ్ చేసుకోవాలి. టూ సైడ్స్ స్టిచ్ చేసుకున్న తర్వాత చూడండి ఇలా ఉంది. ఐరన్ చేశాను, ఇలా ఉంది. నెక్స్ట్ థ్రెడ్ బ్యాక్ సైడ్ కట్టడానికి తీసుకొని చూడండి ఇలాగా హాఫ్కి వన్ మీటర్ తీసుకున్నాను. హాఫ్ కట్ చేసి క్లాత్ అనేది ఇలా ఫోల్డ్ చేసుకోవాలి చూపిస్తున్నట్లు. చూడండి ఇలాగా మొగ్గల టైప్లో ఇలా ఫోల్డ్ చేసుకొని థ్రెడ్ పెట్టేసి ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి ఇలాగా ఇంకో స్టిచ్ కూడా వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకొని ఇలా టర్న్ చేస్తే చూడండి హ్యాంగింగ్ నీట్గా సూపర్ మొగ్గ టైప్లో వచ్చింది. ఇంకో సైడ్ కూడా సేమ్ ఇలానే స్టిచ్ చేసేసుకున్నాను. చూడండి ఎలా ఉన్నాయో. నెక్స్ట్ ఈ థ్రెడ్ అనేది ఆ సైడ్ ఈ సైడ్ టూ ఇంచెస్కి మార్కింగ్ ఇచ్చుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఖర్చు దగ్గర కూడా సేమ్ ఇలానే ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇంకో సైడు సేమ్ ఇలానే స్టిచ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇలా ఫిట్టింగ్కి మార్కింగ్ ఇచ్చుకొని మార్కింగ్ ఇచ్చిన దానిపైనే స్టిచ్ అనేది వేసుకోవాలి చూపిస్తున్నట్లు.
ఇలా స్టిచ్ చేసుకొని ఇక్కడ సైడ్కి ఇలా తీసుకొని ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ స్టిచ్ అనేది వేసుకోవాలి. లైనింగ్ అనేది పక్కకు జరుపుకొని ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ స్టార్టింగ్ నుంచే ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ క్లాత్ అనేది స్టిచ్ వేసుకోవాలి. చూపిస్తున్నట్లు ఇలాగా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇంకో స్టిచ్ ఎక్స్ట్రా ఇది సైడ్కి ఇలాగా స్టిచ్ అనేది వేయాలి. ఖర్చులు లేకుండా ఇంకొక స్టిచ్ అనేది ఇలా వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకోవాలి ఇట్లాగా. నెక్స్ట్ టాకాలు ఇచ్చుకోవాలి. చూడండి, ఇలాగా టాకాలు ఇచ్చుకొని మెయిన్ ఇక్కడ కంపల్సరీ టాకా అనేది ఇచ్చుకోవాలి. సేమ్ ఇలానే ఇంకో సైడ్ కూడా స్టిచ్ చేసుకోవాలి. ఫ్రంట్ ఇలా ఉంది. నెక్స్ట్ కింద సైడు స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ అంచులు అనేవి ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ అనేది వేసుకోవాలి. ఫుల్ ఇలానే స్టిచ్ అనేది వేసుకోవాలి. ఫైనల్గా లుక్ అనేది ఇలా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ మీద ఆల్ అని ప్రెస్ చేయండి. Thanks for watching. ఎలా ఉందని కూడా కామెంట్ చేయండి.